వర్షం అనుకోండి, కృపలో నుండి తొలగిపోవటం గురించి రెండు చోట్ల రాశాడు. గలతీ 5:4లో రాశాడు, రెండు హెబ్రీ పత్రికలో రాశాడు. గలతీ 5:4 ఏంటంటే అసలు గాడ్స్ రైచియస్నెస్ అంటే ఏంటో తెలియకపోవడం ద్వారా, సెల్ఫ్ రైచియస్నెస్లో ఉండటం ద్వారా మన గ్రేస్లోంచి తొలగిపోతాం. కానీ ఇక్కడ చెప్పింది ఏంటంటే they know the righteousness of God, God's righteousness తెలుసు, కానీ ఆ గాడ్స్ రైచియస్నెస్ని జీవం కొరకు, చర్చ్ కొరకు అది ఒక పునాదిగా ఉపయోగించుకోకుండా ఉండటం అనేది దుర్నీతి. అంటే మీకు మూడు ఫేజులు చెప్తాను: స్వనీతి, దేవుని నీతి, దుర్నీతి. స్వనీతిలో ఉన్న వాళ్ళు ఎవరికి దేవుని తెలియదు, కానీ దుర్నీతిలో ఉన్న వాళ్ళకి దేవుని తెలుసు. కానీ ఆ దేవుని నీతి అనేది చర్చికి ఫౌండేషన్ అనేది వీళ్ళు ఒప్పుకోవట్లే. మీకు అర్థమైందా? స్వనీతిలో ఉన్న వాళ్ళు కృపను పొందుతారా? పొందరు. గలతీ 5:4 వరకు కృపలో నుంచి తొలగిపోతారు. దుర్నీతిలో ఉన్న వాళ్ళు కృప తొలుగుతారు. కృపలో తొలగిపోవడం కాదు, వాళ్ళ కృపలోంచి దేవుడే బయటికి గెంటేస్తాడు. ఎందుకంటే వీళ్ళు దేవుని నీతి అంటే ఏంటో వీళ్ళకి తెలుసు, దేవుని నీతి తెలుసు. వాళ్ళు ఇంతకుముందు ఆ నీతి ద్వారా లోకమాలిన్యాలు కూడా తప్పించుకున్నారు. తప్పించుకున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఎన్నో సాక్ష్యాలు చెప్తారు, ఏమని? నేను పలానా ఎడిక్షన్లో ఉండేవాడు, నేను బయటకు వచ్చేసాను, పలానా పాపం చేసేవాడిని, నేను ఇప్పుడు పాపం చేయట్లేదు అంటే వాళ్ళు దివ్య వాక్యమును, దాని యొక్క శక్తిని వారు ఎక్స్పీరియన్స్ చేశారు. కానీ వాళ్ళు దుర్నీతిని ప్రేమించారు. నేను మిమ్మల్ని అడుగుతాను, ఇప్పుడు మనకు అప్పగించిన ఏ సంగతి అయినా మనం ఫేమస్ అవడానికి ఉందా? వాస్తవం చెప్పాలంటే మనకు అప్పగించిన ప్రతి సంగతి ద్వారా మనం ఫేమస్ అవ్వటం అంటే ఏంటంటే మన ద్వారా సంఘం కట్టబడటమే. మన ద్వారా సంఘాలు కట్టబడాలి. మనకి ఇచ్చిన ప్రతి వర్తమానం కూడా సంఘం కోసమే. సో సంఘం కోసమే అనే దాంట్లో అసలు దుర్నీతి లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంఘం కోసమే, ప్రకటన 22:10, అందులో దుర్నీతి లేదు. కానీ సంఘము అనే చర్చ్ అనే ఈ వ్యవస్థను మనం తీసేస్తే మనము కృపావాక్యము అని ఏదైతే చెప్తామో అది వాస్తవంగా అది దుర్నీతికి ఉపయోగపడుతుంది. మీకు కావాలంటే పెర్ఫెక్ట్.